Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి భారీ శుభవార్త అండి. పెన్షనర్ల కమ్యుటేషన్ రికవరీ రద్దుపై ప్రభుత్వం సానుకూల స్పందన. సో అంటే కమ్యుటేషన్ రికవరీ రద్దండి వీరికి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ పెన్షనర్లకి కమ్యుటేషన్ రికవరీ అనేది 100% రద్దు. AndhraPradesh పెన్షనర్లకు గుడ్ News అండి. పెన్షన్ కమ్యుటేషన్ రికవరీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నవంబర్ 25, 2024న ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ జారీ చేసిన మెమో ప్రకారంగా 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్ల కమ్యుటేషన్, సో 100% బేసిక్ పెన్షన్ వారికి అందించేలాగైతే కమ్యుటేషన్ రికవరీ నిలిపివేయాలని అయితే ఆదేశాలు ఇచ్చారనమాట. సో కమ్యుటేషన్ రికవరీ అంటే ఏమిటి? సో కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ అంటే పెన్షనర్లు భవిష్యత్తులో పొందాల్సిన కొంత మొత్తాన్ని ముందుగానే ఒకేసారి తీసుకోవడం. దీని బదులుగా ప్రభుత్వం వారికి తగిన తగ్గింపుతో పెన్షన్ చెల్లిస్తుంది, అంటే రికవరీ చేస్తుందన్నమాట. సాధారణంగా 15 సంవత్సరాల రికవరీ కాలం పూర్తయ్యాక కమ్యుటేషన్ పూర్తిగా పునరుద్ధరించబడుతుంది. అంటే మరి తర్వాత పూర్తి పెన్షన్ అనేది తిరిగి చెల్లించబడుతుందన్నమాట. కానీ తాజా మార్పుల ప్రకారం 11 సంవత్సరాల 3 నెలల కాలానికి ఈ కమ్యుటేషన్ రికవరీ పీరియడ్ని తగ్గించాలని అయితే నిర్ణయించారు. ఇక కొత్త ఉత్తర్వులు ముఖ్య అంశాలండి. సో కమ్యుటేషన్ రికవరీ నిలిపివేత. అక్టోబర్ 31, 2024 నాటికి 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్ రికవరీ, సో వారికి బేసిక్ పెన్షన్ పూర్తిగా చెల్లించాలని ఈ నెల నుంచి, నవంబర్ నెల నుంచి చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ రికవరీ నిలిపివేత ఆదేశాలు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా అందుబాటులో ఉంటాయి. డిపార్ట్మెంట్ ఉత్తర్వులు నవంబర్ 26, 2024 Director of Treasuries and Accounts DTA పత్రం ద్వారా ఈ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. జిల్లా ట్రెజరీలు, అసిస్టెంట్ ట్రెజరీ అధికారులు మరియు ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఈ మార్గదర్శకాలను అమలు చేయాలని అయితే ఆదేశించారనమాట. ఇంకా కోర్టు తీర్పు ప్రభావం అండి దీనిపైన ఉన్నట్టు తెలుస్తుంది. సో కోర్టు తీర్పు వల్లే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు అని అయితే అంచనా. సో ఈ నిర్ణయం హైకోర్టులో పెన్షనర్లు వేసిన రిట్ పిటిషన్ నేపథ్యంలో తీసుకున్నారని అయితే చెప్తున్నారు. సో ప్రభుత్వం తరఫున అడిషనల్ అడ్వకేట్ జనరల్ నవంబర్ 29 లోపల వివరణాత్మక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉందని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
సో ప్రభుత్వం నిర్ణయం వెనుక ముఖ్య కారణాలు: పెన్షనర్లకు న్యాయం చేయటం మొదటిది. సో పెన్షనర్లు పెట్టిన పిటిషన్లో కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలాన్ని 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు 3 నెలలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. పెన్షనర్ల జీవిత ప్రమాణాలు మెరుగుపరచడంలో ఈ మార్పు కీలకం అవుతుందని ప్రభుత్వం భావించింది. కాకపోతే అత్యవసర ఉత్తర్వులండి. సో పెన్షనర్లకు అధికారిక హక్కులు కల్పించేందుకు మరియు పిటిషన్లపై తీర్పు రాకముందే తాత్కాలిక ఉపశమనం ఇవ్వడానికి ఈ ఉత్తర్వులు తీసుకొని వచ్చారు. పెన్షనర్ల ప్రయోజనాలు: 100% బేసిక్ పెన్షన్ రికవరీ నిలిపివేయడం ద్వారా పెన్షనర్లకు పూర్తి పెన్షన్ అనేది అందుతుంది. పెన్షనర్ల ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. సమయానుకూల నిర్ణయం: తాత్కాలిక ఉత్తర్వులు డిసెంబర్ 2024 నుంచి అమల్లోకి రానుండటంతో పెన్షనర్లు తక్షణ ప్రయోజనాలు పొందగలుగుతారు. ప్రామాణికత కాలం తగ్గింపు అంటే కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ ఏదైతే ఉందో అది 11 సంవత్సరాలు 3 నెలలకి పరిమితం కావడం ద్వారా పెన్షనర్లు మరింత త్వరగా హక్కులు అందుతాయన్నమాట. పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలు: ప్రభుత్వంపై వినతి. సో పెన్షన్లు తమ హక్కులను శాశ్వతంగా కుదుర్చుకోవాలంటే ప్రభుత్వ నిర్ణయాన్ని ముమ్మరంగా అమలు చేయాలని డిమాండ్ చేయాలి. సో అంటే జీవో తెప్పించుకోవాలండి. సో జీవో వచ్చిందంటే ఇంకా ఫిక్స్ అయిపోయినట్టే. కేసు విచారణపై అవగాహన. గౌరవ హైకోర్టు తీర్పు ప్రభుత్వం జారీ చేసే తదుపరి జీవో మేరకు ఈ నిర్ణయం శాశ్వతంగా మారవచ్చు. ఇక వినతి పత్రాల సమర్పణ: ప్రభుత్వం నిర్ణయం అమలు కోసం అవసరమైన వినతులు సదరు శాఖలకు సమర్పించాలి. తదుపరి చర్యల కోసం ఎదురుచూపులు. హైకోర్టు తీర్పు వెలువడిన తర్వాతే ఈ ఉత్తర్వులు శాశ్వతంగా నిర్ణయించబడతాయి కాబట్టి సో మరిన్ని మెరుగైన మార్పుల కోసం పెన్షనర్లు సంబంధిత శాఖలను సంప్రదించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తానికి ఎట్టకేలకు జీవోని అయితే తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇంకా ఈ ఉత్తర్వుల ద్వారా పెన్షనర్లకు ఆర్థిక స్థిరత్వం కల్పించి వారికి న్యాయమైన హక్కులను సురక్షితంగా ఉంచడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అనేది స్పష్టమవుతోంది. సో ప్రభుత్వం త్వరగా జీవో విడుదల చేస్తే పెన్షనర్ల జీవితాల్లో మరింత మార్పు కనిపించడం ఖాయం. సో పెన్షనర్లు మరింత మెరుగ్గా అయితే జీవించగలుగుతారు అనేది చెప్పవచ్చు. సో ఇదిలా ఉండగా మరో కథనం మేరకు విశ్రాంత ఉద్యోగులకు ఊరట ప్రభుత్వం. సో పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ ఆపివేతపై ఉత్తర్వులు. రాష్ట్రంలోని విశ్రాంత ఉద్యోగులకు ఊరట లభించింది. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 11 సంవత్సరాల 3 నెలలకు పూర్తయితే పెన్షనర్లు నవంబర్ నెల నుంచి రికవరీని ఆపివేయాలని ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది.
గతంలో నిర్ణయించినటువంటి 15 సంవత్సరాల కాలంలో కమ్యూటేషన్ రికవరీలపై విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించి ఇంటీరియం మధ్యంతర ఉత్తర్వులను అయితే పొందారండి. 1980లో బేసిక్ పెన్షన్లో 10.7%కి సమానంగా 40% మొత్తాన్ని రిటైర్ అయ్యే సమయంలో తీసుకుని 15 ఏళ్లలో ప్రభుత్వానికి చెల్లించేవారు. అయితే 2010లో నైన్త్ పిఆర్సి, తొమ్మిదో పిఆర్సి కాలంలో భారీగా జీతాలను పెంచడంతో బేసిక్ పెన్షన్లో 8.4%కి తగ్గించి ఆ మేరకు 40% మొత్తాన్ని విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ మొత్తాలను అందించారు. ఇదే సమయంలో రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేటును 12% నుంచి 7%కి తగ్గించింది. మరోపక్క 1980లో మనిషి సగటు జీవిత కాలము 57 ఏళ్లుగా కాగా 2010లో 72 ఏళ్లకు పెరిగింది. సో ప్రభుత్వ నిబంధనల మేరకు విశ్రాంత ఉద్యోగి 15 ఏళ్ళు చెల్లింపు మధ్యలో చనిపోతే రికవరీ పూర్తిగా రద్దవుతుంది. సగటు వయస్సు పెరగడం వల్ల ప్రభుత్వానికి విశ్రాంత ఉద్యోగి చెల్లింపులో 99% నష్టం జరిగే అవకాశం తగ్గిపోయింది. సో కాబట్టి ఈ మూడు అంశాలను విశ్రాంత ఉద్యోగులు హైకోర్టు ముందు ఉంచగలిగారు కాబట్టి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి రికవరీని నిలిపివేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. సో ఆదేశాలను అయితే జారీ చేసింది ప్రస్తుతానికి. విద్యుత్ సంస్థ విశ్రాంత ఉద్యోగులు కూడా వారు ప్రభుత్వానికి అనుగుణంగా తమకు కూడా రికవరీలను ఆపాలని అయితే కోరుతున్నారండి. సో అన్ని శాఖల్లో విశ్రాంత ఉద్యోగులు అయితే ఎవరికైతే 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయి ఉంటుందో వారంతా కూడా రికవరీలో నిలిపివేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో మొత్తానికి ఇదైతే గుడ్ News అనే చెప్పవచ్చండి. ఈ నెల నుంచి ఎవరికైతే అర్హత గల ప్రతి ఒక్క పెన్షనర్కు కమ్యూటేషన్ అనేది రికవరీ నిలిపివేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. సో కమ్యూటేషన్ రికవరీకి ఇంకా జీవో ఒకటే మిగులు అనమాట. సో అది వచ్చిందంటే సో కమ్యూటేషన్ రికవరీ అనేది మనకు ఫిక్స్ అయిపోతుంది. Thank you for watching this video.